హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఏంటి మన ఛానల్లో ఈరోజు ఇన్ని పిండి వంటలు కనపడుతున్నాయని మీరు అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే నేను జాబ్ చేసే విలేజ్లో అయితే తీర్థం జరుగుతుందండి. తీర్థం అంటే చాలామందికి తెలియదు కదా. మా వైపు తీర్థం అంటారు, కొన్ని వైపులు తిరణాలు అంటారు, అలాగే పర్స్ కూడా అంటారు. సో మా వైపు అయితే తీర్థం అని అంటారు అనమాట. సో ఈరోజు మా విలేజ్లో తీర్థం కాబట్టి మా స్టాఫ్ అందరం కలిసి లంచ్ చేయబోతున్నాం అనమాట. సో ఈ లంచ్ అరేంజ్మెంట్స్ అనేవి మా విలేజ్ ఎల్డర్స్ ఉంటారు కదా, సో పండగ కాబట్టి వాళ్ళు అరేంజ్ చేశారనమాట, క్యాటరింగ్ ఇచ్చారు. సో ఒక్కొక్కటిగా మీకు చూపిస్తున్నాను. ఇది చికెన్ కర్రీ అనమాట, ముందు చూపించింది తలకాయ కర్రీ. సో ఒక్కొక్కటిగా ఇలాగా అందరము కూర్చొని తిన్నామన్నమాట. రైతా అనమాట, చాలా బాగుందండి రైతా. సో ఈ విధంగా అయితే మేమందరం ఒక్కొక్కటిగా ఐటమ్. ఇది చామదుంపల ఫ్రై అండి, చాలా బాగుంది. ఆంటీ గారు అయితే చాలా బాగా చేశారు. ఇది బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ అనమాట. అలాగే ఇది టమాటా పప్పు. మా సార్ ఒకసారి అయితే నాన్ వెజ్ తిన్నారు కాబట్టి ఈరోజు అలా ప్రిపేర్ చేశారు. అండ్ లెమన్, ఆనియన్ అండి. దాంతోపాటుగా మనకి తిన్న తర్వాత కిల్లి అనమాట. చాలామందికి తిన్న తర్వాత డైజెషన్ కోసం కిల్లి అనేది వేసుకుంటారు. సో ఆ విధంగా అందరికీ కిల్లి కూడా అరేంజ్ చేశారు. అలాగే స్పెషల్ స్వీట్ కూడా చేశారండి ఆంటీ గారు. అది ఆ స్వీట్ కూడా ఏంటంటే బ్రెడ్తో చేశారనమాట. బ్రెడ్ని బాగా ఫ్రై చేసి దాన్ని పాకంలో పెట్టి చేశారనమాట. స్వీట్ కూడా చాలా బాగుంది. నేనైతే స్వీట్ ఎక్కువ లైక్ చేయను కాబట్టి మా వాళ్ళు అయితే తిని చెప్పారు స్వీట్ అయితే చాలా బాగుందని. సో ఈ విధంగా అయితే మేము ఫుడ్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. సో ఫుడ్ ఐటమ్స్ ఇలా మొత్తం ఎగ్ కూడా, బాయిల్డ్ ఎగ్, తలకాయ curry, chicken curry, raita, biryani, white rice ఇలా మేము ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాం. మొత్తం చాలా బాగుంది ఫుడ్ అయితే, సాటిస్ఫైడ్ అనమాట. సో డిష్ అయితే డిషెస్ అన్నీ బాగున్నాయి. సో ఈ విధంగా అయితే మేము మా యొక్క మొత్తం లంచ్ని అయితే ఫినిష్ చేసుకున్నాము. My final pick అనమాట మేమందరం తినింది. సో నెక్స్ట్ మేము ఇలా భోజనం చేసిన తర్వాత అలా జస్ట్ బయటికి ఇలా వెళ్ళామండి. ఇదేంటంటే ఖర్జూరం, ఇలా మీకు తెలిసే ఉంటాయి కదా, చిన్నప్పుడైతే మనం తీర్థాల్లో వెళ్ళేటప్పుడు చాలా వరకు ఎక్కువ లైటింగ్ చూడడానికి వెళ్తాం. దాంతోపాటు చిన్నపిల్లలం అయితే బొమ్మలు అవి కొనుక్కోవడానికి వెళ్తాము. ఆడవాళ్ళు అయితే స్పెషల్గా ఈ క్లిప్స్, ఈ బ్యాండ్స్ అనేది చూస్తాము. చిన్నపిల్లలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా చిన్న చిన్న ఐటమ్స్ అనమాట, స్టీల్వి. ఆడపిల్లలు, చిన్న ఆడపిల్లలు అయితే స్టీల్ ఐటమ్స్ అవి తీసుకుంటున్నారు. అలాగే డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. సో ఈ విధంగా మొత్తం తీర్థం అనేటప్పటికి అన్ని ఊర్ల నుంచి వాళ్ళ వ్యాపారాలు చేసే వాళ్ళందరూ ఇలా ఒక ఊరికి వచ్చి ఇలా వ్యాపారం చేసుకుంటారనమాట. కీ చైన్స్, చైన్స్ మొత్తం ఇలా. మీరు మీ విలేజెస్లో కూడా ఇలా పెట్టుంటారా? మీరు కూడా చూసి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఏంటంటే పిండి వంటలు అనమాట. మా సైడ్ ఈ గులాబీ పింక్ కలర్ ఉన్నాయి కదా, అది ఫేమస్ అనమాట. ఎక్కువగా పెళ్లి శారీల్లో అవి తీసుకుంటారనమాట. సో ఆ విధంగా ఈ కిడ్స్వి ఎక్కువగా అమ్ముతూ ఉంటారనమాట, బాగా అట్రాక్ట్ అవుతారు. చెప్పాను కదా, ఇదంతా స్టేజ్ అంతా డెకరేషన్ చేశారనమాట. నైట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఆ విధంగా మొత్తం అలా మొత్తం అయితే ఈ కింద చూసారా, ఈ బ్యాంగిల్స్ ఎక్కువగా ఇవే ఉంటాయి, చెక్కీలు అనమాట. సో ఈ విధంగా అయితే మేము చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. మా విలేజ్లో నేను మా అక్క అయితే నైట్ టైం అలా వెళ్ళి మొత్తం చూసి చాలా ఆనందపడిపోయాము. ఎందుకంటే విలేజ్లో ఒకసారికి అంత లైటింగ్ చూసి చాలా హ్యాపీ అనిపించింది. అప్పట్లో అయితే నేను మా అక్క ఎక్కువగా ఈ చిన్నపిల్లలవి కిట్స్ ఉంటాయి కదండి, ఈ డాక్టర్ కిట్స్ అని ఇలా బొమ్మలు అనేవి, అలాంటివి బాగా ఎంజాయ్ చేసుకుంటూ మేము కొనుక్కునే వాళ్ళము, మా డాడీతో కొనిపించుకునే వాళ్ళం అనమాట. సో ఆ విధంగా మా మెమరీస్ అయితే మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటున్నాము. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని నేనైతే కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మీ ముందైతే నేను రాబోతున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీరు కూడా మీ విలేజెస్లో ఇలాంటివి వచ్చేటప్పుడు మీరు ఇలాంటి హ్యాపీనెస్ ఫేస్ చేశారా? ఒకవేళ చేస్తే మీరు కింద కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే మొత్తానికి మొత్తం చూపించానని అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.